Welcome to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము కదా, మరి ఆ వరలక్ష్మి వ్రతము ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. పూర్వము శ్రావణ మాసములో విష్ణుమూర్తికి ఇష్టమైన మాసము. Welcome to my channel. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం కాబట్టి ఆయన సతి అయిన లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టమైన మాసం. ఈ మాసములో వరాలనిచ్చే వరలక్ష్మీదేవిని పూజిస్తే కోరిన వరాలిస్తుందని భక్తుల విశ్వాసం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఇవి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. కుదరకపోతే ఇతర శుక్రవారాలు కూడా చేయవచ్చు. ఈ వ్రతం చేయడం వలన అష్టలక్ష్మి పూజలకు సమానమైనదని భక్తుల నమ్మకం. మంచి భర్త రావాలని పెళ్లి కాని అమ్మాయిలు, మంచి సంతానం కావాలని పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతం చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు, సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషము, శక్తి వంటివి లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కనుక శ్రావణ మాసంలోనే వ్రతం చేస్తారు. భారత్లో వివిధ ప్రాంతాలలో వివిధ సాంప్రదాయాలతో ఈ లక్ష ఈ వ్రతాన్ని చేస్తారు.